అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు నడుపుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయటం మర్చిపోకండి. నీవు చేసే ప్రతి పనిలోనూ నీకు ఆటంకాలు ఎదురవుతున్నాయి కదా. చాలా రోజుల నుండి నీ ఇంట్లో సరిగా సంతోషం లేదు కదా. నాకన్నీ తెలుసమ్మా. అలా ఎందుకు జరుగుతుందని అనుకుంటున్నావా? నీవు చేస్తున్న పనులు నీ తోటి వారికి నచ్చటం లేదు తల్లి. నీవు ఎక్కడ పైకి ఎదుగుతున్నావా అని నీ మీద, నీ ఇంటి మీద అందరి కళ్ళు పడ్డాయి. కొందరి దృష్టి మంచిది అయితే నీకు మంచి జరుగుతుంది. అలా కాకుండా విషపూరితమైన కళ్ళు నీ ఇంటి మీద పడ్డాయి తల్లి. అందుకే నరుడి క్రింద నలరాయి అయినా సరే బద్దలైపోతుందని అంటారు. అందుకని పక్కనున్న వారి దృష్టి నీపై పడకుండా నేను కొన్ని విషయాలను చెబుతాను. శ్రద్ధగా విని వాటిని ఆచరించి నీపై పడకుండా దృష్టిని పక్కకి తొలగించుకో తల్లి. దిష్టి అనేది అత్యంత భయంకరమైనది తల్లి. నీ చుట్టుపక్కల ఉండేవారి దృష్టి నీపై ఎక్కువ ప్రభావం చూపుతూ ఉంటుంది. నీవు ఏ పని చేసినా అది సవ్యంగా జరగనివ్వదు. అగ్ని ఏ వ్యక్తికి దగ్గరగా ఉంటుందో ఆ వ్యక్తికి కాలుతుంది. కానీ అగ్ని దూరంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తిపై ప్రభావం అస్సలు చూపించదు. ఈ విధంగానే ప్రతిరోజు నీ చుట్టుప్రక్కల ఉండే వారి దృష్టి వలన నీ జీవితంలో అనేక సమస్యలు రావటం, ఆర్థిక ఇబ్బందులు మొదలవటం, అనారోగ్య సమస్యలు రావటం, అప్పుల బాధలు పెరగటం, జీవితంలో పతనం కావటం జరుగుతూ ఉంటాయి తల్లి. తిరుమలలో కూడా ప్రతి ఉదయం వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తూ ఉంటారు. ఎందుకంటే భక్తుల యొక్క చూపు వలన కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి కూడా దిష్టి తగులుతుంది. అందుకోసం ప్రతిరోజు ఉదయం తిరుమల వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తూ ఉంటారు. ఈ ప్రకారంగా చూస్తే మానవుడు దిష్టి ఎంత ప్రమాదకరమో నీకు అర్థమయ్యిందా? సాధారణంగా నీ చుట్టూ ఉండేవారు నీపై రెండు అభిప్రాయాలను కలిగి ఉంటారు.
ఒకటి మంచి అభిప్రాయము, మరొకటి చెడు అభిప్రాయము తల్లి. ఈ చెడు అభిప్రాయం కలిగిన వ్యక్తులు నీ చుట్టుపక్కన ఉండటం వలన నీపై వారు ద్వేషాన్ని కలిగి ఉంటారు. కావున వారు నీకు ఎటువంటి మంచి జరిగినా, మంచి పేరు వస్తున్నా, నీవు మంచి వస్తువులను కొనుక్కున్నా, ఇలా నీవు అనేక రకాలుగా బాగుపడుతూ ఉంటే అది సహించలేక, ఓర్చుకొనలేక నీపై వారు చెడు దృష్టిని పెడుతూ ఉంటారు తల్లి. దీని వలన నీకు నానా సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. నీ చుట్టుప్రక్కల ఉండేవారి దృష్టి మరింత తీవ్రంగా నీపై ప్రభావం చూపుతూ ఉంటుంది. ఎందుకంటే వారు తరచుగా నీకు కనిపిస్తూ ఉంటారు. నీ జీవితాలను నీ యొక్క చేసే ప్రతి పనిలోనూ గమనిస్తూ ఉంటారు కనుక వారి దృష్టి మరింత తీవ్ర ప్రభావాన్ని నీపై చూపిస్తూ ఉంటుంది తల్లి. ఈ దిష్టిని పూర్తిగా తొలగించుకోవటానికి కొన్ని శక్తివంతమైన పరిహారాలు మనకు శాస్త్రాలలో వివరించటం జరిగింది తల్లి. అయితే ఈ పరిహారాలను ప్రతి ఒక్కరూ కూడా చాలా తేలికగా చేసుకోవచ్చు. ముందుగా దృష్టిని ఈ గడపలోకి అడుగు పెట్టకుండా బయటే దాన్ని తిప్పికొట్టే ఒక శక్తివంతమైన పరిహారాన్ని నేను నీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. తర్వాత మనపై దృష్టి పడకుండా ఉండే పరిహారాన్ని చెబుతాను, శ్రద్ధగా విను. ఈ మొదటి పరిహారం నీ ఇంటిని రక్షిస్తుంది తల్లి. ముందుగా మన ఇంటిపై దృష్టి పడకుండా చూసుకోవటం నీకు చాలా ముఖ్యం. నీ ఇల్లు బాగుంటేనే కదా అందులో నీవు సుఖంగా జీవించగలుగుతావు. ఒక వ్యక్తి నీ ఇంట్లో ఒక చెత్త కుప్పను విడిచిపెడితే ఎంత బాగున్నా కూడా నీ ఇంట్లో ఉండే ఆ చెత్త కుప్ప కారణంగా వచ్చే దుర్వాసన వలన నీవు ఇంట్లో సుఖంగా జీవించలేవు కదా. అదేవిధంగా ఎదుటివారి చెడు దృష్టి నీపై, నీ ఇంటిపై పడితే అందులో ఉన్న నీవు కూడా సుఖంగా జీవించలేవు తల్లి. ఈ నరదృష్టి నీ ఇంటిపై పడకుండా ఉండాలంటే హనుమద్దోష దృష్టి సంహారం అనే అత్యంత శక్తివంతమైన ప్రక్రియ ఒకటి ఉంది తల్లి. ఇది చాలా తేలికైనది కూడా. ఈ పరిహారం అత్యంత తీవ్రంగా పనిచేస్తుంది. ఈ ప్రక్రియ చేసిన తర్వాత పంచముఖ హనుమ యొక్క స్వరూపం ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అందువలన ఎటువంటి దిష్టి గుమ్మం దాటి లోపలికి రాలేదు తల్లి. ఈ ప్రక్రియను మంగళవారం లేదా శనివారం మాత్రమే చేయవలసి ఉంటుంది. ఈ ప్రక్రియను ప్రతివారం చేసుకోవచ్చు, లేదా మనకి ఉండే శత్రువులను బట్టి నెలకు ఒక్కసారైనా చేసుకోవటం చాలా మంచిది. మంగళవారం ఉదయం స్నానం చేసి పంచముఖ హనుమంతుడికి పూజ చెయ్యాలి. ఇప్పుడు హనుమకు ఎదురుగా ఒక రాగి చెంబులో నీళ్లను ఉంచి దానిలో ఒక తమలపాకును ఉంచాలి తల్లి. ఆ రాగి చెంబుపై కుడి చేతిని ఉంచి శ్రీ పంచముఖ హనుమత్ మహా మామ రక్ష రక్ష శ్రీరామదూతం ఆవాహయామి అనే మంత్రాన్ని ఇరవై నాలుగు సార్లు జపించాలి తల్లి. తర్వాత ఈ నీటిని తమలపాకుతో ఇంటి చుట్టుప్రక్కల జల్లుతూ వచ్చి చివరిగా ఇంటి ముందు చల్లి ఆ నీరు పూర్తిగా అయిపోయే వరకు ఆ తమలపాకును ఉపయోగించి ఇంటి ముందు జల్లుతూ ఉండాలి. ఇంటి చుట్టూ తిరిగి జరుగుతున్న సమయంలో మనం ముందుగా పూజ చేసిన పంచముఖ హనుమాన్ను కూడా మనతో పాటు తీసుకువచ్చి ఇంటి చుట్టూ తిప్పుతూ ఆ నీటిని జల్లుతూ ఉండాలి. అందువలన ఈ ప్రక్రియకు ఇంట్లో ఉండే మరొక వ్యక్తి సహాయం తీసుకోవటం చాలా మంచిది. ఈ ప్రక్రియను ఒక్కరే అయినా లేదా ఇంట్లో వారి సహాయంతో కూడా చేసుకోవచ్చు. పొరపాటును కూడా ఈ ప్రక్రియను పక్కింటి వారితో, బంధువులతో చేయించకూడదు. కేవలం ఈ ప్రక్రియను ఇంట్లో ఉన్న దంపతులు, వారి సంతానం మాత్రమే చెయ్యాలి. ఇప్పుడు ఆ తమలపాకును ఇంట్లోకి తీసుకువచ్చి దానిపై గంధంతో శ్రీరామ అని రాసి శ్రీరాముడి పాదాల వద్ద పెట్టు తల్లి. ఈ ప్రక్రియ బ్రహ్మ ముహూర్తంలో మాత్రమే చెయ్యాలి సుమా. ఈ ప్రక్రియను నెలకి ఒక్కసారి చేసినా సరిపోతుంది తల్లి. ఇది అంతటి శక్తివంతమైన ప్రక్రియ. ఈ ప్రక్రియను చేసిన తర్వాత కొన్నిసార్లు రాత్రి సమయంలో ఇంటి చుట్టూ గాలి శబ్దం వినిపిస్తూ ఉంటుందమ్మా. ఎందుకంటే హనుమ వాయుదేవుడి అంశ కదా. అందువలన వాయు రూపంగా పంచముఖ హనుమ ఆ ఇంటిని రక్షించడం జరుగుతుంది. ఈ పరిహారం చేయటానికి సంకల్పించినంత మాత్రంనే ఇంట్లో పూర్తిగా ప్రశాంతమైన వాతావరణం కూడా ఏర్పడటం, మనసు తేలికగా కావటం నీవు గమనించవచ్చు. ఇక రెండవ ప్రక్రియలోకి వెళితే ఈ ప్రక్రియ నీపై ఇతరుల దృష్టి పడకుండా కాపాడుతుంది తల్లి. ఈ ప్రక్రియను హనుమత్ రక్ష శాంతక అని అంటారు. ఇది వ్యక్తిని గాని భూత ప్రేత పిశాచాల నుండి, ఇతరుల నరదృష్టి నుండి పూర్తిగా రక్షణ కల్పిస్తుంది. ఈ పిశాచాలు అంటే దెయ్యాలు వంటివి కాదు. మనకి చెడు జరగాలని దృష్టి ఉన్న వ్యక్తిని కూడా పిశాచాలు అంటారు. అటువంటి దృష్టిని ఈ పరిహారంతో చాలా తేలికగా తొలగించుకోవచ్చు తల్లి. ఈ పరిహారం చేసే సమయంలో కొన్ని జాగ్రత్తలను తీసుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారం చేసే ముందు ఒక వారం లేదా మూడు రోజులు రామనామాన్ని జపించాలి. అప్పుడే ఈ పరిహారం చేయడానికి అర్హత నీకు లభిస్తుంది తల్లి. ఇలా ఎందుకు రాయాలి అంటే రామనామాన్ని జపిస్తే సకల పాపాలు తొలగిపోతాయి. అలాగే హనుమానుగ్రహం పొందాలంటే ముందుగా రాముని ఆరాధించాలి. పురాణాల ప్రకారం రామనామం ఎక్కడ వినిపిస్తుందో, ఎవరు రామనామాన్ని స్మరిస్తూ ఉంటారో సజీవ రూపంలో ఉంటాను, వారిని నేను అనుగ్రహిస్తానని హనుమ శ్రీరాముడికి మాట ఇచ్చాడు తల్లి. అందుకే ఈ ప్రక్రియకు ముందు వారం రోజులు లేదా మూడు రోజులు తప్పకుండా రామనామాన్ని జపించాలి అనే నియమం ఉంది. చాలా సులువైనది. రోజూ పది నిమిషాలు కూర్చుని రామనామం జపిస్తే సరిపోతుందమ్మా. ఇలా చేయటం వలన నీలో పాపాలు నశించి రాముడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ రామనామం జపించే సమయంలో పైకి జపించవచ్చు లేదా మనసులో జపించవచ్చు. ఈ ప్రక్రియకు ముందు రోజులలో ఎంత ఎక్కువ రామనామం జపిస్తే అంత మంచిది. ఎక్కువ సమయం చెయ్యలేని వారు కనీసం పది నిమిషాలైనా జపం చేయటం చాలా మంచిది. ఇలా రామనామ జపం ఏడు రోజులు పూర్తయిన తర్వాత మరుసటి రోజు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి మరోసారి పది నిమిషాలు ఈ రామనామ జపాన్ని జపించాలి. ఇప్పుడు ఒక ఎర్రటి దారాన్ని ఐదు సార్లు చుట్టి దాన్ని ఒక తాడుగా చేయాలి తల్లి. ఈ ఎర్రటి దారం పంచముఖ హనుమకు ప్రీతికరమైనది. ఈ ఎర్రటి దారాన్ని కుడి చేతిలో ఉంచి మహాబలాయ వీరాయ శత్రునాశాయ నాశాయ అనే మంత్రాన్ని పన్నెండు సార్లు జపించి ఆ దారాన్ని కుడి చేతికి కట్టుకోవాలి.
లేదా మగవారు తమ మొలతాడుకు, ఆడవారు తన మెడలో ఉన్న తాళికు ఈ దారాన్ని కట్టుకోవచ్చు. అలాగే ఈ దారాన్ని కట్టుకున్న వెంటనే మహాబలాయ వీరాయ శత్రునాశాయ నాశాయ అనే మంత్రాన్ని మరొక పన్నెండు సార్లు జపించాలి తల్లి. ఈ దారాన్ని కట్టుకున్న తర్వాత ఆ రోజు ఇంటి నుండి బయటకు అస్సలు వెళ్ళకూడదు. ఆ దారాన్ని వాయుపుత్ర అస్త్రం అని కూడా అంటారు. వాయుపుత్ర అంటే వాయుదేవుడి కుమారుడైన హనుమ, అస్త్రం అంటే ఆయుధం అని అర్థం. అంటే ఈ దారం హనుమంతుడి యొక్క ఆయుధం అని అర్థం. ఈ అస్త్రం మహాశక్తివంతమైనది. ఎంతటి తీవ్రమైన శత్రువు అయినా సరే దీని ముందు నిలవటం సాధ్యం కాదు తల్లి. ఎందుకంటే ఈ అస్త్రంలో కూడా హనుమ యొక్క వాయుశక్తి ఉంటుంది. ఈ వాయుశక్తి పిశాచి శక్తులను, దిష్టి దోషాలను తొలగించటంలో అత్యంత వేగంగా పనిచేస్తుంది. ఇతరుల చెడు దృష్టి నీపై పడకుండా ఇది నీ మనసుకి పూర్తి రక్షణ కల్పిస్తుంది తల్లి. ఈ తాడును కేవలం ఎరుపు రంగు దారంతో మాత్రమే చెయ్యాలి. నేను చెప్పిన ఈ రెండు పరిహారాలలో నీకు నచ్చింది ఏదో ఒకటి నిర్ణయించుకుని తప్పకుండా నీ ఇంటిలో ఆచరించు తల్లి. నీకు జయం చేకూరుతుంది.